Sir, over to mic mic
Prizes ఉన్నాయి. K S J two zero two double zero seven Jagravi ప్రభుం ప్రాణనాదం చేసింది. చప్పట్లు కొంచెం గట్టిగా కొట్టాలమ్మా. తర్వాత వచ్చే కన్సలేషన్ టూ జీరో డబల్.
వచ్చారు వారి పరివారం. ఈ కళాక్షేత్రం అందజేస్తూ ఉంది. ఇది ఈ రోజు కొత్తగా చేసేది కాదు. ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం సందర్భంగా పలు విభాగాలలో నాట్య ప్రదర్శన పోటీలు నిర్వహించి పలు అవార్డులు, సత్కారాలు అందివ్వడం ఆనవాయితీగా సాగుతున్నటువంటి విషయం. పది సంవత్సరాలుగా ఈ సంప్రదాయం కొనసాగుతూ ఉంది. దీని వెనుకంతా కూడా టీజీవీ కళాక్షేత్రం వ్యవస్థాపకులైనటువంటి టీజీ సార్ గారు ఉన్నారు. సో ఈ కార్యక్రమానికి మన ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి లక్కిరెడ్డి డాక్టర్ లక్కిరెడ్డి సార్ గారిని వేదికపైకి, లక్కిరెడ్డి అమరసింహారెడ్డి సార్ గారిని వేదికపైకి స్వాగతిస్తున్నాం. Welcome sir. మన ఆహ్వానితులుగా ఈ ఆహ్వానాన్ని అందుకుని ఈ వేదికను అలంకరించమని వారికి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. కార్యక్రమం జరిగినా, ఎక్కడ ఏ సేవా కార్యక్రమం జరిగినా అక్కడ వారు ఖచ్చితంగా ఉంటారు. అంటే అది ప్యాషన్ కాదు, వారిలో ఉన్నటువంటి ఒక విధమైనటువంటి సంకల్పం. నేను సైతం అన్న చిన్న పదాన్ని వారి మనసులో పెట్టుకొని వారు ఏ కార్యక్రమంలో అయినా వచ్చి అందరినీ బ్లెస్ చేస్తూ, అందరికీ సహకారం అందిస్తూ, తన చేతనైన సాయం చేయగలిగే గొప్ప వ్యక్తిత్వం ఉన్నవారు డిఎస్పి మహబూబ్ బాషా సార్ గారు. Please viewers.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద ఉన్న పెద్దలు, నాట్య గురువులు లక్కిరెడ్డి సార్, ఇందాకే చిన్నజీయర్ స్వామి ఆస్థానంలో నాట్యం చేయడం అనేది చాలా, అసలు ఇక్కడికి రావడమే గ్రేట్ సార్. మీరు మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు. ఎందుకంటే పిల్లలకి స్ఫూర్తి మీరు, తల్లిదండ్రులకు కూడా స్ఫూర్తి. అలాగే కళాభిమానులకి, ముఖ్యంగా తల్లులకి పాదాభివందనాలండి. ఎందుకంటున్నానంటే నిన్న వచ్చాను నేను, నిన్న పదకొండు గంటలకు వచ్చాను. అప్పటికే కరెంట్ పోయింది. చిన్న చిన్న పిల్లలు అప్పటికే ఎంతసేపు అయిందో మేకప్ వేసుకొని ఆ మొత్తం సెట్ చేసుకొని కరెంట్ పోయింది అనేటప్పటికీ నిన్న శనివారం ఒంటి గంటకు కానీ రాదు. ఇక్కడ చూస్తే జనరేటర్ కూడా ట్రబుల్ అయింది, బ్యాటరీ పనిచేయడం వల్ల. చాలా నేను ఫేస్ గమనిస్తున్నా, ముఖ్యంగా తల్లులు ఎక్కడ నిరుత్సాహం లేదు. కరీముల్లా గారు రిక్వెస్ట్ చేస్తున్నారు, నేను అన్ని గమనిస్తున్నా. అయినా ఓపిక్గా వాళ్ళు ఉండి వాళ్ళ పిల్లల కాంపిటీషన్ చూసి పోయినారంటే వాళ్ళ ఓపిక్కి మెచ్చుకోవచ్చు. ఇక నేను ఇక్కడికి వచ్చిన పేరెంట్స్కి, ముఖ్యంగా తల్లులకి నా సలహా ఏంటంటే, ఈ నృత్యాల్లో ఒక పక్క, కళల్లో నేను మా పిల్లలకి, నేను మా మిస్సెస్ ఇక్కడికి వచ్చి ఉన్నారు, రుక్సానా కౌసర్, మీరు ఎలా అయితే తపన పడుతున్నారో మా పిల్లల గురించి చిన్నప్పుడు ఆ- ఆ విధంగా తపన పడేవాళ్ళు. నాకు యాభై ఆరేళ్ళు అండి. మా పిల్లలు బ్యాంక్ ఎంప్లాయీ జాబ్లో సెట్ అయ్యారు. ఈ రోజుల్లో పొద్దున్నే తీసుకొ ఈ నృత్యానికి సంబంధించి తీసుకొచ్చి వాళ్ళు నృత్యం నేర్చుకుంటూ ఉంటే వెయిట్ చేసి మళ్ళీ తీసుకొని వెళ్తున్నారు. చాలామంది ఆ టైంలో సెల్ చూసుకుంటూనో వేరే వేరే సీరియల్స్ చూసుకుంటూనో వేస్ట్ చేస్తుంటారు. దాదాపు ఎక్కువ శాతం మధ్యతరగతి తల్లిదండ్రులే ఉ- ఉంటారు అనుకుంటున్నా. వీళ్ళకి ఇదే శ్రద్ధ కంటిన్యూగా వాళ్ళు డిగ్రీ వరకు ఇంజనీరింగ్ కానివ్వండి, వేరే వేరే కోర్సులు కానివ్వండి, ఇదే శ్రద్ధ గిన పెడితే ఖచ్చితంగా ఏదో ఒక రంగంలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. నా ప్రాక్టికల్ అనుభవంతో నేను మా ఆవిడ పడ్డ కష్టం, నేను నార్మల్ మిడిల్ క్లాస్ నుంచి జాబ్లోకి వచ్చాను. ఏమీ ఆస్తి లేదు. పిల్లల గురించి మీలాగే కష్టపడి ఎక్కడ కాంప్రమైజ్, ఎంత కూడా రెస్ట్ లేకుండా వాళ్ళ వెనకాల పడుతూ, వాళ్ళు ఏ రంగంలో ఉంటే ఆ రంగంలో ప్రోత్సహిస్తూ ఆ విధంగా తీసుకొచ్చాం. మీ అందరికీ కూడా నా సజెషన్ అనుకోండి, లేదా ఇంకా వేరే విధంగా అనుకోండి, దీని మీద శ్రద్ధ చూపుతూ ఇంకా కర్నూలులో చాలా నాట్య క్లాసెస్ ఉన్నాయి. మీరు కూడా మీ బంధువుల్ని, పిల్లల్ని చెప్తూ వాళ్ళని కూడా ఇటువంటి నృత్యం నేర్చుకునేలాగా ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం కల్పించిన కరీముల్లా గారికి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you sir.